నామానికి మహిమ కలుగును కాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? అన్ని విషయాల్లో మనం ప్రభువును బట్టి ధైర్యం తెచ్చుకోవాలి. ఒకవేళ మన జీవితంలో అనేకమైన మార్పులు రావచ్చు. ఉన్న స్థితిలో నుండి మనల్ని దేవుడు ఒక దీన స్థితిలోకి తీసుకెళ్ళినప్పుడు అప్పుడు కూడా నువ్వు భయపడకూడదు. నీ చుట్టూ ఉన్న వారందరూ అంతవరకు నీకున్నప్పుడు, నీ దగ్గర ఏమీ లేనప్పుడు, నీ చేయి విడిచినప్పుడు నువ్వు అనుకోవాలి, ఎవ్వరు లేరు, ప్రభువే నా సహాయకుడని. ప్రభువును బట్టి నువ్వు అన్ని విషయాల్లో ధైర్యం పొందుకోవాలి. ఆయన్ను బట్టి నువ్వు బలం పొందుకోవాలి. లేకపోతే నువ్వు విశ్వాసంలో కృంగిపోతావు. అధైర్యం కలిగి అన్ని విషయాల్లో ప్రభువును విడిచిపెట్టే మహాభయంకరమైన ఆ స్థితిలోకి నువ్వు వెళ్ళనే వెళ్ళకూడదు. కాబట్టి ప్రభు నీకు సహాయకుడుగా నీకున్నాడు. ధైర్యం తెచ్చుకో, అన్ని విషయాల్లో బలంగా ఉండు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. విలాప వాక్యములు 2వ అధ్యాయం 19వ వచనం, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టు. దేవునికి స్తుతి కలుగును గాక. ఏం చేయాలంట? కొంతమంది ఉదయాన్నే లేవరండి. కొంతమంది 8కి లేస్తారు, 9కి లేస్తారు, 10కి లేస్తారు. కొంతమంది మధ్యాహ్నం వరకు పడుకునే ఉంటారు. ఇలా పడుకున్నప్పుడు కొంతమంది అనుకుంటారు ఆరోగ్యంగా ఉంటాం అనుకుంటారు. కానీ నీ శరీరానికి ఆరోగ్యం కావచ్చు, కానీ ఆత్మకు అనారోగ్యం. ఎందుకు చెప్తున్నానంటే మాట, నిద్ర నీ ఇంటికి దరిద్రతను తీసుకొస్తుంది. నిద్ర నీ ఇంటికి శాపాన్ని తీసుకొస్తుంది. నిద్ర నీ ఇంటికి సంహారకుని పిలుచుకొస్తుంది. నిద్ర ఎంత డేంజర్ అంటే చాలా ప్రమాదకరమైనది. యోనా ఓడ అడుగు భాగంలో నిద్రపోతా ఉన్నాడు. ఇలాంటి సమయంలో ఓడ అతలాకుతలం అవుతా ఉంటే, ఉపద్రవం మధ్యలో అందరూ ప్రాణభయంతో కొట్టుమిట్టాడుతుంటే ఈ ఒక్కడు యోనా మరలా దేవుని భక్తుడు, ప్రవక్త అని రాయబడు. కానీ ఈయనేం చేస్తున్నాడు తెలుసా? బాగా నిద్రపోతా ఉన్నాడు. నిద్రపోతున్న ఈ ఓడకే ప్రమాదం వచ్చింది. ఓడ నావికుడు వచ్చి భయంకరంగా మాట్లాడుతున్నాడు, నిద్రపోతా, మేమందరం మా యొక్క దేవుళ్ళకు మొక్కుతా ఉంటే నువ్వేం నిద్రపోతున్నావు, నీ దేవుడు ఎవరో అతనికి ప్రార్థించు అన్నప్పుడు కూడా అతను ఒక నిర్లక్ష్యంగా ఒక నిద్రలో గురక పెడతా భయంకర గాఢ నిద్రలో ఉన్నాడని రాయబడు. ఈరోజు ఇంట్లో భయంకరమైన గాఢ నిద్రపోతున్నావా? ప్రార్థన మానేసి, ఆరాధన మానేసి, చర్చి మానేసి, జాగ్రత్త. ఆ ఓడకి ఎలాగైతే ప్రమాదం సంభవించిందో అదేవిధంగా నీ ఇంటికి శాపాన్ని తీసుకొస్తుంది. భయంకరమైన పరిస్థితులు నీ ఇంట్లోకి వస్తాయి. సమస్యలు నీ ఇంటిలోకి వచ్చి తాండవిస్తాయి. నీ ఇంటి ముందరనే, నీ ఎదుటే అవి నాట్యం ఆట నువ్వు చూస్తావు. తల్ల క్రిందులు చేస్తాయి. గాఢ నిద్ర చాలా ప్రమాదకరమైందని బైబిల్లో కూడా ఉంది. ఈరోజు ఏ స్థితిలో ఉన్నా మొదటి జామున, రేయి మొదటి జామున లేచి ప్రార్థించే అనుభవంలో నువ్వు ఉన్నప్పుడు ఉపద్రవాలన్నీ, ప్రళయాలన్నీ నీ ప్రార్థన ద్వారా ఆపేస్తాడు ప్రభు. ఈయన ఎప్పుడు ప్రార్థించాడు? ఈయన సముద్రంలో పడేసినప్పుడు, ఈ మత్స్యము కడుపులోకి వెళ్ళినప్పుడు ప్రార్థన చేశాడు. అంటే అపాయం ఈ నెత్తి మీదకి వచ్చేంత వరకు సైలెంట్గా ఉన్నాడు. మీరు అలా ఉండబాకండి. అపాయం నీ ఇంట్లోకి వచ్చేంత వరకు, శోధన నీ ఇంట్లోకి వచ్చేంత వరకు, ప్రమాదం నీ ఇంట్లోకి వచ్చి మీ కుటుంబీకులందరినీ చిన్నాభిన్నం చేసేంత వరకు మీరు ఉండబాకండి. అంతవరకు ఉన్నాడండి.
అలాంటి స్థితి మీకు రాకూడదని ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు క్రైస్తవ జీవితంలో నిద్రను చంపేసి ఉదయాన్నే వేకువజామునే లేచి నీ ఇంటి వారి కోసం మొరపెట్టు, నీ ప్రాంత వాసుల వారి కోసం మొరపెట్టు, నీ ఎదుటిళ్ళ కోసం, పక్కింటోళ్ళ కోసం, సమస్యల్లో ఉన్న వారి కోసం, ఇబ్బందుల్లో ఉన్న వారి కోసం రేయి మొదటి జామున నువ్వు మొరపెట్టినప్పుడు ప్రభు ఆకాశ వాకిళ్ళు విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు నీ మీద కుమ్మరిస్తాడు. ప్రమాదకరమైన ఆ వాతావరణం అంతా ఆశీర్వాదకరంగా మార్చేస్తాడు, సమాధానకరంగా మార్చేస్తాడు. ప్రళయాన్ని, ఉపద్రవాన్ని, శోధకుణ్ణి నెట్టిపడేస్తాడు. అంతటి శక్తివంతమైన ఆ కృప నీ మీద కుమ్మరించబడాలంటే మొరపెట్టు. మొరపెడితే దేవుడు నీ జీవితంలో ఆశ్చర్యకార్యములు చేయబోతున్నాడు. అట్టి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నాయన మొరపెట్టే అనుభవంలోకి నడిపించు, ప్రార్థించే కృపను కలిగించు. అందరి కోసం మొరపెట్టే మరి నోటిని ప్రతి వారికి దయచేయని. ఉదయకాలమే మోకరించి నీ నామానికి స్తుతి చెల్లిస్తూ అందరి కోసం మొరపెట్టినప్పుడు వారి జీవితంలో ఊహించని విధమైన కార్యములు చేస్తానంటున్నావు. అట్టి కృప ప్రతి వారికి దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.